మనకి ఫస్ట్ బుకింగ్ వచ్చింది అలా. టైం వచ్చేసి 10:17 అవుతుంది, 10:15 అనుకుంటా. 9 o'clock start చేసినాం అన్నట్టు. 9 o'clock login అయినాము, 10 o'clock వచ్చింది booking. Sindhi colony to Bowenpally dairy farm రోడ్కి వచ్చింది booking. Pickup Sindhi colony, drop వచ్చేసి డైరీ ఫామ్ రోడ్. ఇప్పుడు పికప్కి వెళ్తున్నాను. 1 కిలోమీటర్ ఉంది పికప్ డిస్టెన్స్. ఇప్పుడు లొకేషన్కి వెళ్ళి చూద్దాం ఏముందో మెటీరియల్. మనము పికప్ లొకేషన్కి అయితే వచ్చేసినాము. లెఫ్ట్ హ్యాండ్ సైడ్ చూపిస్తున్నది. కస్టమర్ కాల్ చేస్తాం. ఇది మన మెటీరియల్ లోడ్ అయిపోయింది. 10 బ్యాగ్స్, ఒక మిషన్. ఏం కాకా, ప్రస్తుతానికి మనము డైరీ ఫామ్ రోడ్కి అయితే వచ్చేసినాము. ఇంకో 1 కిలోమీటర్ చూపిస్తున్నది డ్రాప్ పాయింట్. ఇదంతా dairy farm road. Pickup point వచ్చేసి 1.9 కిలోమీటర్ ఉండే, అంటే 2 కిలోమీటర్లు అనుకోండి. డ్రాప్ పాయింట్ వచ్చేసి 8.8 కిలోమీటర్లు, 9 కిలోమీటర్లు అనుకోండి, అంటే 11 కిలోమీటర్లు. 11 కిలోమీటర్లకి మనకు వచ్చిన అమౌంట్ చూసి చెప్తా క్లోజ్ కాగానే ట్రిప్. ఇది మన డ్రాప్ పాయింట్, డిమార్ట్ పక్కన బాలాజీ గణేష్ దాబా అంట. ఇక్కడ పక్కన ఆగి కస్టమర్ కాల్ చేద్దాం ఎక్కడ అంటాడు. ఇది మన అన్లోడింగ్ పాయింట్. అన్లోడింగ్ కంప్లీట్ అయిపోయింది. ఈ ట్రిప్ ఇడికి క్లోజ్. ఇది అన్లోడ్ కాగానే మనకి సెకండ్ బుకింగ్ వచ్చింది, 404ది. ఈ నుంచి మన కుత్బుల్లాపూర్ చింతల్. పికప్ డిస్టెన్స్ వచ్చేసి, పికప్ డిస్టెన్స్ దగ్గరనే ఉంది, 600 మీటర్స్ అంట. వెళ్దాం నడవండి పికప్ లొకేషన్కి. మనము పికప్ లొకేషన్కి వచ్చేసినాము. కస్టమర్ ఫోన్ చేసి చెప్తున్నాడు రాంగ్ లొకేషన్ ఉందని. నేనైతే లొకేషన్కి వచ్చినాను, కస్టమర్కి ఫోన్ చేస్తాను, ఆయననే రమ్మంటాను. ఎక్కడికి ఉందో తీసుకుపోతాడు. ఒక ఫ్రిడ్జ్ ఉందంట, అది చింతల్ జీడిమెట్లలో డ్రాప్ చేయాలి. కస్టమర్ కాల్ చేద్దాం. ఇది మన లోడింగ్ కంప్లీట్ అయింది. ఇది ఒక ఫ్రిడ్జ్ అన్నట్టు. ఇది మన అన్లోడింగ్ పాయింట్.
మనకి థర్డ్ బుకింగ్ వచ్చింది. 2.5 కిలోమీటర్ పికప్ ఉన్నది. ఈ నుంచి మన బాచుపల్లి కుత్బుల్లాపూర్ రోడ్ నుండి బాచుపల్లికి డ్రాప్ అన్నట్టు. మనము వచ్చేసినాం పికప్ లొకేషన్కి. మెటీరియల్ ఏముందో అడిగితే లైట్ వెయిట్ మెటీరియల్ ఉంది అంటున్నాడు. లెఫ్ట్ హ్యాండ్ గల్లీలో చూపెడుతుంది. ఏం గల్లీ, రోడ్లు పడి ఖతర్నాక్ ఉన్నాయి. వీడికైతే ఫోన్ చేద్దాం ఇక కస్టమర్కి వచ్చేసినామని చూద్దాం. ఇది మన లోడింగ్ కంప్లీట్ అయిపోయింది. మనము మియాపూర్ రోడ్కి అయితే వచ్చేసినాము. ఇంకో 1 మినిట్ చూపెడుతున్నది. 200 మీటర్ 300 మీటర్స్ ఉన్నది. ఇక్కడనే ఉంది దుర్గా ఫ్యాబ్రిక్. ఇది మన అన్లోడింగ్ పాయింట్. ఈ ట్రిప్ ఈడికి క్లోజ్. ఈ కంపెనీలో లాస్ట్ డ్రాప్ మనది బాచుపల్లిలో అయిపోయింది. 2 o'clock అయిపోయింది అన్నట్టు. 1.5 అవర్ పైననే వెయిట్ చేసినాను. ఇక ఇక్కడ నుంచి బుకింగ్లు ఏం వస్తలేవు. రిటర్న్ అటు సైడ్ పోతున్నా, మన నిజాంపేట్ రోడ్ సైడ్, కూకట్పల్లి సైడ్. మెల్లమెల్లగా కుక్కుల్పల్లి దగ్గర వరకు పోతా మెల్లమెల్లగా. ఆ నుంచి ఉంటుండొచ్చు బుకింగ్. ఆ నుంచి చూసుకుంటా చూసుకుంటా ఈడ వరకు వచ్చేసిన మన సనత్ నగర్ వరకు. మధ్యలో ఒకటి 1500ది వచ్చింది బుకింగ్, ఇమీడియట్గా క్యాన్సిల్ అయిపోయింది. ఆ కస్టమర్ ఏమో డ్రైవర్ రిలేటెడ్ ఇష్యూ అని చెప్పి క్యాన్సిల్ చేసేయండు. అంటే డ్రైవర్ మీద వేసి క్యాన్సిల్ చేసేసినారు అన్నట్టు ఇమీడియట్గా. సరే చూద్దాం.